రష్యాలో తీవ్ర భూకంపం సంభవించింది. ఇవాళ తెల్లవారుజామున రిక్టర్ స్కేలుపై భూకంప తీవ్రత 7.0గా నమోదైంది. రష్యా తూర్పు తీరంలోని మెయిన్ నావెల్ హెడ్ క్వార్టర్ కు సమీపాన భూమి ఒక్కసారిగా కంపించింది. దీంతో భయంతో జనం రోడ్లపైకి పరుగులు తీశారు. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం గురించి ఇంకా వివరాలు అందలేదని అధికారులు తెలిపారు. పెట్రోపావ్లోవ్స్క్, కమ్చట్కిస్కి భూకంప కేంద్రాలుగా ప్రకంపనలు వచ్చాయంటూ యుఎస్ జియోలాజికల్ సర్వే తెలియజేసింది. ఇక రష్యాలోని తీర ప్రాంతాలకు సునామీ వచ్చే అవకాశం ఉందని యుఎస్ నేషనల్ వెదర్ సర్వీస్ యొక్క పసిఫిక్ సునామీ హెచ్చరికలు జారీ చేసింది. తర్వాత ప్రమాదం తగ్గిందని తెలిపింది. భూకంపం సంభవించిన ప్రాంతానికి సమీపంలోనే తీర ప్రాంతాల్లో కొన్ని గంటల పాటు సముద్ర మట్టంలో స్వల్ప హెచ్చుతగ్గులు ఏర్పడవచ్చని అధికారులు తెలిపారు. తూర్పు తీర ప్రాంత నగరమైన లావ్స్కి 102 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉన్నట్లు యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే వెల్లడించింది. 50 కిలోమీటర్ల లోతులో కదలికలు సంభవించాయని తెలిపింది. అయితే భూకంపం ధాటికి ఇండ్లలో వస్తువులు కింద పడిపోయాయి. అయితే పెద్దగా ఆస్తి నష్టం జరగలేదని అధికారులు వెల్లడించారు. భారీ భూకంపం నేపథ్యంలో హొనొలులులోని యుఎస్ నేషనల్ సర్వీస్ కు చెందిన పసిఫిక్ సునామీ హెచ్చరిక కేంద్రం తొలుత సునామీ హెచ్చరికలు జారీ చేసింది. రష్యా నౌకాదళానికి కీలక ప్రాంతమైన లౌస్కీ నగరంలో 180,000 మంది నివాసం ఉంటున్నారు. చుట్టూ అగ్ని పర్వతాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో అత్యధిక భాగం నావెల్ బేస్ ఆధీనంలో ఉంది. భూకంప తీవ్రతకు లావిస్కి 280 మైళ్ళ దూరంలో ఉన్న పివేలుష్ అగ్నిపర్వతం బద్దలైంది. సుమారు 8 కిలోమీటర్ల ఎత్తు వరకు లావాను వెదజల్లుతుంది. దీంతో సమీపంలో ఉన్న ప్రాంతాలు మొత్తం బూడిదమయమయ్యాయి. ఇక ఆకాశంలో 8 కిలోమీటర్ల ఎత్తు వరకు బూడిద ఎగ్జిమిందంటే ఈ పేలుడు తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. పెట్రోపావ్లవ్స్కీ, కమ్చట్కిచి పలు ప్రాంతాలు బూడిదమయమయ్యాయి. ఈ మార్గంలో విమానాల రాకపోకలను తాత్కాలికంగా నిషేధించినట్లు రష్యన్ అధికారిక న్యూస్ ఏజెన్సీ టాస్ తెలియజేసింది.